పయనం వార్తలకు స్వాగతం. పయనం యూట్యూబ్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. ఈరోజు వార్తలు పయనం న్యూస్. కరోనా తరహా విపత్తులను ఎదుర్కోవడంపై WHO సభ్యదేశాల ఒప్పందం. భవిష్యత్తులో కరోనా వంటి మహమ్మారులు విజృంభిస్తే ఎలా ఎదుర్కోవాలన్న దానిపై WHO సభ్యదేశాలు చారిత్రాత్మక ఒప్పందానికి వచ్చాయి. ఈ నెల మంగళవారం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్న WHO ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో సభ్యదేశాల ప్రతినిధులు ఓ ఒప్పందంపై సంతకం చేశారు. కరోనా మహమ్మారితో ప్రపంచమంతా అతలాకుతలమైన క్రమంలో మరోసారి అలాంటి విపత్తు వస్తే ఎలా ఎదుర్కోవాలన్న దానిపై రెండు వేల ఇరవై రెండులోనే డబ్ల్యూహెచ్ఓలో చర్చలు మొదలయ్యాయి. తాజాగా ఒప్పందం కుదిరింది. మొత్తం నూట ముప్పై ఐదు సభ్య దేశాలకు గాను నూట ఇరవై నాలుగు దేశాలు అనుకూలంగా ఓటు వేయగా, అమెరికా, రష్యా, ఇజ్రాయిల్ సహా పదకొండు దేశాలు ఓటింగుకు దూరంగా ఉండిపోయాయి. ప్రజారోగ్యానికి సంబంధించి ఇది చారిత్రాత్మక ఒప్పందం. భవిష్యత్తులో ఏదైనా మహమ్మారి వస్తే అందరం కలిసికట్టుగా పోరాడి ప్రపంచాన్ని రక్షించుకుంటాం అని WHO director general Tedros పేర్కొన్నారు. నేర న్యాయ వ్యవస్థ సామాన్యులకేనా? ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. పెద్ద ఎత్తున నోట్ల కట్టలు అధికార నివాసంలో దాచారని ఆరోపణలు ఎదుర్కొంటున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై ఇంతవరకు పోలీస్ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని ప్రశ్నించారు. దేశంలోని ప్రతి ఒక్కరిని ఇలాగే ఎలాంటి చర్యలు లేకుండా మూసేస్తారా అని ప్రశ్నించారు. న్యాయ వ్యవస్థ కలుషితమైందని, వర్మ కన్నా పెద్ద తిమింగలాలు ఉన్నాయని అనుమానం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఈ విషయంలో సరిగానే వ్యవహరించిందని, ముగ్గురు న్యాయమూర్తుల కమిటీని వేయడం ద్వారా మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఖన్నా న్యాయ వ్యవస్థపై ఔన్నత్యాన్ని కాపాడారని చెప్పారు.
జస్టిస్ గనాయ్, జస్టిస్ ఖన్నా బాటలో నడవాలని, నివేదికను బహిర్గతం చేయాలని సూచించారు. న్యాయమూర్తులపై ఆరోపణలు వచ్చినప్పుడు అంతర్గత విచారణ జరిపే సంప్రదాయానికి జస్టిస్ వెంకటస్వామి కేసులో పంతొమ్మిది తొంభై ఒకటి నాడు సుప్రీంకోర్టు తీర్పు అవకాశమిచ్చిందని ధన్ ఖడ్ చెప్పారు. ఈ తీర్పును పునఃసమీక్షించాలని డిమాండ్ చేశారు. నాటి తీర్పుతో న్యాయవ్యవస్థలో జవాబుదారీతనానికి, పారదర్శకతకు పాతర వేసినట్లు అయిందని వ్యాఖ్యానించారు. మాజీ ప్రధాని దేవెగౌడతో సమావేశమైన ధన్ ఖడ్ రైతులకు ఇచ్చే అన్ని రకాల సబ్సిడీలు నగదు రూపంలో బ్యాంకు ఖాతాల్లోకి వేయాలని అభిప్రాయపడ్డారు.